Pura Local.
ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎన్నిక మరి ఈరోజు రాష్ట్రంలో ఒక చర్చనీయాంశంగా ఉంది. ఈ ఎన్నిక మనం కోరుకోలేదు, ఎవరూ కోరుకోలేదు. కానీ తప్పని పరిస్థితుల్లో స్థానిక శాసనసభ్యులు స్వర్గస్థులు కావడంతో ఈ యొక్క ఉప ఎన్నికలు వచ్చాయి. ఎన్నికలు మన యొక్క జూబ్లీహిల్స్ మాత్రమే పరిమితమైనప్పటికీ తెలంగాణ రాజకీయాలు, ముఖ్యంగా హైదరాబాద్ రాజకీయాలు ప్రభావితం చేసేటువంటి ఎన్నికలు. ఎన్నికలు జూబ్లీహిల్స్ సంబంధించినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి ఎన్నికలు. ఈరోజు మనమందరము గతంలో పది సంవత్సరాలు పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, రెండు సంవత్సరాలుగా పరిపాలిస్తున్నటువంటి మరి ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ, ఈ మధ్యలో వచ్చినటువంటి బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు కాంగ్రెస్ పార్టీ పరిపాలించింది పది సంవత్సరాలు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ పరిపాలించింది తెలంగాణ ఏర్పడిన తర్వాత. మళ్ళీ ఇప్పుడు రెండు సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ పరిపాలిస్తూ ఉన్నది. కానీ జూబ్లీహిల్స్ పరిస్థితి ఏ రకంగా ఉందో ఈరోజు జూబ్లీహిల్స్ ప్రజలు ఈ పరిపాలించినటువంటి పార్టీలను, ఓట్లు అడుగుతున్నటువంటి ఈ రెండు పార్టీలను అడగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని పరిపాలించింది ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ లేదు, పరిపాలించింది కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. ఇప్పుడు కూడా అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ. బీఆర్ఎస్ ఉన్న పది సంవత్సరాలు కూడా ఇక్కడ ముఖ్యంగా బస్తీలలో జూబ్లీహిల్స్ సంబంధించినటువంటి అసెంబ్లీ ప్రాంతంలో ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగలేదు. చాలా మంది జూబ్లీహిల్స్ అనుకుంటే ఈరోజు ఖైరతాబాద్ అసెంబ్లీలో ఉన్నటువంటి నిజమైనటువంటి జూబ్లీహిల్స్ అనుకుంటారు. ఆ జూబ్లీహిల్స్ ఖైరతాబాద్లో ఉంది. కానీ ఈరోజు జూబ్లీహిల్స్ అసెంబ్లీలో మాత్రము స్లమ్స్, బస్తీలు, ఎక్కడ చూసినా డ్రైనేజ్ ఓవర్ఫ్లో, ఎక్కడ చూసినా కలుషితమైనటువంటి తాగునీరు, ధ్వంసమైనటువంటి రోడ్లు, రోడ్ల మీద చెత్త, కనీసము శానిటేషన్ లేనటువంటి పరిస్థితి, వెలగనటువంటి వీధి లైట్లు ఈరోజు జూబ్లీహిల్స్లో మనకు కనిపిస్తా ఉంది. కాబట్టి ఈరోజు అంతేకాదు, మనం చూస్తా ఉన్నాం, ఈరోజు రాష్ట్ర రాజకీయాలను బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ శాసిస్తలేదు. రాష్ట్ర రాజకీయాలను ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీని, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీని శాసిస్తున్నది మజ్లిస్ పార్టీ. మనం అనేక సంవత్సరాల అనుభవం ఉంది, ఏ రకంగా మజ్లిస్ పార్టీ హైదరాబాద్ నగరంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి మత రాజకీయాలు చేస్తా ఉందో, గుండా రాజకీయాలు చేస్తా ఉందో మనం చూస్తా ఉన్నాం. నేను ఓల్డ్ సిటీలో పెరిగాను. కొన్ని వందల బస్తీలు మజ్లిస్ పార్టీ యొక్క గూండాయిజం కారణంగా, మజ్లిస్ పార్టీ యొక్క రౌడీయిజం కారణంగా, మజ్లిస్ పార్టీ మతోన్మాదం కారణంగా అనేక బస్తీలు ఖాళీ అయ్యాయి. ఈరోజు అక్కడ కనీసం ఒక్క వ్యక్తి కూడా, ఒక్క ఇల్లు కూడా లేనటువంటి పరిస్థితుల్లో పూర్తిగా మారిపోయినటువంటి పరిస్థితి ఓల్డ్ సిటీలో కనిపిస్తా ఉంది. మరి ఆ ఓల్డ్ సిటీ తర్వాత మరొక పాత నగరంగా ఈ జూబ్లీహిల్స్ అసెంబ్లీని మార్చాలని మజ్లిస్ పార్టీ చూస్తాం. ఈరోజు జూబ్లీహిల్స్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గాంధీ భవన్లోనో లేక రాహుల్ గాంధీయో నిర్ణయించలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన నిర్ణయించింది దారుసలాంలోని మజ్లిస్ పార్టీ ఆఫీసులో. ఆయన అభ్యర్థిగా నిర్ణయించింది అసదుద్దీన్ ఓవైసీ. ఆయన గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో మజ్లిస్ పార్టీ నుంచి పోటీ చేశారు. ఆ రకంగా Congress party, B R S party, M I M party, ఈ మూడు పార్టీలు కూడా గత అనేక సంవత్సరాలుగా ఈరోజు మరి తెలంగాణ రాజకీయాలను శాసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.